తన వద్దకు వచ్చిన బాధితుల వైపు నిలబడితే కేసులు పెట్టి నోటీసులు అందిస్తారా అంటూ పోలీసులపై మాజీ ఎమ్మెల్యే కూటమి నార్త్ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు మండిపడ్డారు. కంచర్లపాలెం బర్మా క్యాంప్ నూకలమ్మ ఆలయం సమీపంలోని సుంకర ధనలక్ష్మి ఆమె కుటుంబ సభ్యులపై లోకేష్ దాడి చేసిన విషయం విదితమే. వ్యక్తిగత గొడవలను రాజకీయం చేస్తూ బాధితులతో రెండు ప్రధాన మీడియాలో ప్రచారం చేస్తారని మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియానే విష్ణుకుమార్ రాజుపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో విష్ణుకుమార్ రాజు కంచరపాలెం పోలీస్ స్టేషన్ చేరుకుని నలభై ఒకటి ఏ నోటీసులు అందుకున్నారు. అనంతరం స్టేషన్ బయట ఆయన విలేకరులతో మాట్లాడుతూ బాధితులు గోడు విన్నాక వారికి అన్యాయం జరిగిందని భావించి ప్రెస్ మీట్ పెట్టామని, నలభై ఒక్క నోటీసు ఇచ్చి రకరకాల కేసులు తనపై పోలీసులు పెట్టారన్నారు. మీడియా సంస్థలపై కేసులు పెట్టి నోటీసులు ఇచ్చారని వెల్లడించారు. రాజద్రోహం కింద కేసు పెట్టారని, ఇందులో తమకేమీ లబ్ధి లేదని తెలిపారు.
దాని ప్రకారం సూమోటో అంటారు దీన్ని. సూమోటోగా యాక్షన్ తీసుకొని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. పదిహేడో తారీఖు ఉదయం సుమారు ఏడు ఎనిమిది మధ్య ఈ బర్మా క్యాంపులో ఉండేటువంటి ఎవరికైతే ఇంజురీస్ జరిగాయో వాళ్ళు విష్ణుకుమార్ రాజు గారి ఆఫీస్కి రావటం, విష్ణుకుమార్ రాజు గారిని వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకోవటం, ఎందుకు కొట్టారు అనేటువంటిది, ఆ ఈ వూండ్స్ ఎలాగొచ్చాయి, పోలీస్ స్టేషన్కి ఉండేటువంటి పరిస్థితి ఏమిటి, అలాగే కేజీహెచ్లో వారికి ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఆ ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళని ఇంజురీస్ హెడ్ ఇంజురీస్ ఉండ కూడా స్టే వాళ్ళు పరిగణ సరిగ్గా పరిగణ తీసుకోకుండా తెల్లవారుజాముకే అతను వాళ్ళని బయటికి పంపించేసినట్టు, డిశ్చార్జ్ సమ్మరీ కూడా మాకు ఇవ్వలేదు అని చెప్పి వారు చెప్పడంతో వారు కూడా ఇన్ రైటింగ్ తీసుకొని వచ్చినటువంటి రాసుకొని వచ్చినటువంటి విన్నపాన్ని కూడాను విష్ణుకుమార్ రాజు గారికి పదిహేడో తారీఖున ఇచ్చిన తర్వాత అది చదివిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను రాజకీయంలో పది సంవత్సరాల నుంచి ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఇది ఒక వింతైన విచిత్రమైన పరిస్థితి. ఎవరైతే బాధితులు వచ్చారో బాధితులు గోడు విన్నాక వారికి అన్యాయం జరిగిందేమో అనే ఉద్దేశంతో పోలీస్ యంత్రాంగం వారు తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము ప్రెస్ మీట్ పెడితే ఆ బాధితులతో పాటు వారు కూడా ఉన్నారు. అప్పుడు ప్రెస్ మీట్ పెడితే మాకు మాకు ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇచ్చి రకరకాల సెక్షన్లు పెట్టి మా పైన ఈ విధంగా అరెస్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు బెయిల్ పైన, స్టేషన్ బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. అంటే వాక్ స్వాతంత్ర్యం ఉందా లేదా, లేకపోతే చట్టాలని మార్చవలసిన అవసరం ఉందా లేదా అనేది ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకుని వచ్చారు. సరే, ప్రెస్ వాళ్ళు కూడా రాశారు, వాళ్ళపై వాళ్ళ పైన కూడా ఈ నోటీసులు ఇచ్చినట్టుగా తెలిసింది. అంటే రాజద్రోహం తప్ప మిగిలిన అన్ని చేసినట్టుగా నాకైతే సెక్షన్ లో నాకు అంత లీగల్ నాలెడ్జ్ లేదు. మేము వాళ్ళని పోలీసు వారికి విన్నపం చేద్దామనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెడితే మా పైన కేసులు పెడితే రేపు అసలు ఎవరైనా ప్రెస్ మీట్లు పెడతారా? పోనీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ కాదు, సుమోటో కేసు. మరి సుమోటో కేసు పెట్టినప్పుడు నా పైన నేను ఏమి తప్పు చేశానని సుమోటో కేసు ప్రెస్ మీట్ పెట్టడమే తప్ప, అంటే అన్యాయానికి గురి అయ్యి రక్తాలు కారుతూ ఊరికి కట్లతోటి తీవ్రమైన గాయాలతోటి వాళ్ళ ఇళ్లకి కూడా వెళ్లకుండా నలుగురు కుటుంబ సభ్యులు మా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఆదరించవలసిన అవసరం ఉందా లేదా? మేము స్పందించవలసిన బాధ్యత ప్రజాప్రతినిధిగా ఉందా లేదా? చట్టాన్ని గౌరవిస్తూ చట్టాన్ని ఏ విధంగా కూడా అతిక్రమణ చేయకుండా ఉండే నిబద్ధత కలిగిన వ్యక్తులం మేము. మరి సుమోటో కేసు కేసు పెట్టేసి నా పైన నోటీస్ ఇవ్వడం ఎంతవరకు సమంజసము? సరే, పోలీసు వారు చేశారు. ఇదే నియోజకవర్గంలో ఇది వరకు వైఎస్ఆర్సిపి నేత కేకే రాజు గారు మరి చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకుండా అడ్డుకుని పోలీసులను కూడా తోసేసి మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి పైన కోడిగుడ్లు, టమాటాలు, వాటర్ బాటిల్స్, చెప్పులు ఇసిరి నానా బూతులు మాట్లాడిన వ్యక్తి పైన సుమోటో కేసు గుర్తురాదా మీకు? అట్లాగే పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమాన్ని పెట్టినప్పుడు ఇక్కడ విశాఖపట్నంలో ఆయన నోవాటెల్ నుంచి ఇక్కడికి ఏదైతే కళ్యాణ మండపం ఉందో పోర్టు కళావాణికి, అక్కడికి రాకుండా అడ్డుకున్న వ్యక్తి ఎవరు? అప్పుడు మీరు సుమోటో కేసులు పెట్టరా పోలీసు వారు? అంటే మనుషులకి ఒక రకమైన ట్రీట్మెంట్ రకరకాలుగా ఉంది. ఇది వాక్ స్వాతంత్రం లేనటువంటి విధంగా విశాఖపట్నంలో కొత్త విధానానికి తెరతీశారు. నేను ఎవరిని కించపరుద్దామనే ఉద్దేశంతో కానీ, ఎక్కడ విద్వేషాలు రేగాలనే ఉద్దేశంతో కానీ నేను ఏ ప్రెస్ మీట్లు పెట్టలేదు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేసామని చెప్పి వాళ్ళు బయటికి వచ్చి చెప్పిన వల్లనే వాళ్ళకి ఈ రోజు ఈ ఈ విధమైన ఇబ్బందులు పడుతున్నారని చెప్పి.